దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనములు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయం పదిహేడవ వచన భాగము. యెహోవా వలన ఇశ్రాయేలు నిత్యమైన రక్షణ పొంది ఉన్నది, మీరు ఎన్నటెన్నటికీ సిగ్గుపడకయు విస్మయమొందకయు నుందురు. దేవునికి సమస్తమేమ కలుగుగాక. అద్భుతమైన గొప్ప వాగ్దాన సందేశము మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడి రోజు నీతో తెలియపరుస్తున్న గొప్ప వాగ్దానం ఏంటంటే, నీవు సిగ్గుపడక విస్మయమొందక ఉంటావు. అది ఎప్పుడంటే ఎన్నటెన్నటికి నీవు సిగ్గుపడవు, విస్మయమొందవు. ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కనుక. హల్లెలూయా. యెహోవా వలన ఇశ్రాయేలు నిత్యమైన రక్షణ పొంది ఉన్నది, మీరు ఎన్నటికీ సిగ్గుపడరు విస్మయమొందరు అని వాగ్దానాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుని వలన నిత్యమైన రక్షణ. అవును, దేవుని వలన ద్వా తప్ప ఏ మనిషి ద్వారా కానీ, ఏ విషయాన్ని బట్టి, ఏ పద్ధతిని బట్టి కానీ, మనకున్న ధనమును బట్టి కానీ, బలమును బట్టి కానీ, అందమును బట్టి కానీ, స్థితిని బట్టి, స్టేటస్ని బట్టి మనకు రక్షణ కలగదు. అది కూడా నిత్యమైన రక్షణ మనం పొందుకోలేం. నిత్యము ఎల్లప్పుడూ ఉండేటువంటి గొప్ప రక్షణ కేవలము దేవాదేవుడు యేసుక్రీస్తు దేవుని ద్వారా మాత్రమే రక్షణ కలుగుచూ ఉన్నది. ఇక్కడ ఇజ్రాయేలుకి ఈ మాట దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. యెహోవా వలన ఓ ఇజ్రాయేలు నీవు నిత్యమైన రక్షణ పొందుకొని ఉన్నావు. ఇజ్రాయేల్ రక్షణ పొంది ఉన్నది. ఇజ్రాయేల్ రక్షణ పొంది ఉన్నది. ఆ రక్షణ భాగ్యం సొంతమైందంటే దేవుని ద్వారా మాత్రమే అని విషయం తెలియపరుస్తున్నాడు. అదేవిధంగా నీ జీవితంలో, నా జీవితంలో కూడా నిత్యమైన రక్షణ, నిత్యమైన సంతోషము, నిత్యమైన ఆనందము, నిత్యమైన ఆశీర్వాదము దేవుని వలన మాత్రమే నీవు పొందుకోబోతున్నావు. హల్లెలూయా. రక్షణ అనేటువంటి ఆ యొక్క వర్డ్, దాని ద్వారా అనేక రకాల నుండి ఆశీర్వాదాలు నీ కుటుంబంలో నీవు అనుభవించబోతున్నావు. నీ నిజ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో అవి నీ సొంతం చేసుకోబోతున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ నిత్యమైన రక్షణ అనేటువంటి ఆ యొక్క ఆశీర్వాదము నీవు పొందుకుంటావు గనక, పొందుకుంటావు కాదు, పొందుకొని ఉన్నావు గనక ఇక మీరెన్నటికీ సిగ్గుపడరు, విస్మయం అనగా భయము భయము పొందరు, భయపడరు. ఎన్నటికీ ఎన్నటికీ అనే విషయం ఇక్కడ దేవుడు తెలియపరచట్లేదు, కానీ ఎన్నటెన్నటికి అంటున్నాడు. ఎన్నటెన్నటికీ, ఎన్ని దినాలైనా ఎన్ని సంవత్సరాలైనా కూడా మీరు సిగ్గుపడరు. ఈరోజు నీ జీవితంలో నలుగురు నలుగురు ముందు సిగ్గుపడే విధంగా నీ జీవితం ఉన్నదేమో.
ఒకవేళ ఈ వాగ్దానాన్ని నమ్ము, తప్పక నీ జీవితంలో గొప్ప అద్భుత కార్యాన్ని చూడబోతున్నావు. ఎందుకంటే దేవుడిచ్చింటి ఈ వాగ్దానము నీ జీవితంలో ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. ఆయన ఒక మాట తెలియపరిచాడంటే ఖచ్చితంగా అది నెరవేర్చడానికి కొరకే. ఇంతకాలం బైబిల్ గ్రంథంలో ఉన్నది నలభై ఐదో అధ్యాయం పదిహేడో వచనము యెషయా గ్రంథంలో, కానీ దాన్ని నువ్వు దృష్టి పెట్టలేదు కావచ్చు. ఇప్పుడు నువ్వు దృష్టి ఇప్పుడు ఈ వాగ్దానం ద్వారా ఈ రోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు కనుక నువ్వు దృష్టి పెట్టు. ఈ వాగ్దానం ఉన్నదాన్ని దేవుడిని గుర్తు చేయిస్తున్నాడు. దీన్ని బట్టి నువ్వు దీన్ని పట్టుకొని నువ్వు ప్రార్థించు. ప్రభువా, సిగ్గుపడరు అంటున్నావు, నా జీవితంలో సిగ్గుపడని రోజు నాకు రావాలి. నేడు ప్రస్తుతము అనేక విషయాలను బట్టి మనుషులందరి ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. తలదించు తల ఎత్తుకోలేక, నలుగురిలో తిరగలేక, నా కుటుంబ పరిస్థితిని బట్టి, ఆర్థిక పరిస్థితిని బట్టి, భార్య, భర్త, పిల్లలు, ఆ యొక్క పరిస్థితిని బట్టి తల ఎత్తుకోలేక సిగ్గుతో తలదించుకొని తిరిగి నలుగుట్లో వెళ్ళలేని పరిస్థితులు ఉంటున్నాను ప్రభువా. ఇదిగో నువ్వు యెషయా నలభై ఐదు పదిహేడులో తెలియపరుస్తున్నావు, ఇజ్రాయెల్ నిత్యమైన రక్షణ పొంది ఉన్నది కనుక దేవుని ద్వారానే జరుగుతున్నది కనుక మీరు ఎన్నటికీ సిగ్గుపడరనే విషయాన్ని తెలియపరుస్తున్నావు కదా ప్రభువా. ఈ వాగ్దాన్ని నా జీవితం నెరవేర్చు అని చెప్పేసి, ఇది జరుగునుగాక అని చెప్పేసి మీరు ప్రార్థించండి. దేవుడు తప్పకుండా మీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ఈ వాగ్దాన సందేశంతో పాటు మీకు సలహా ఇస్తున్నాను. వాగ్దానం వినండి, విని వదిలేయడం మాత్రమే కాదు, కానీ వాగ్దాన్ని ఎత్తిపడుతూ ఆ రోజంతా, అవసరమైతే ఆ వారమంతా మీకు ఆ వాగ్దానము మాట్లాడినట్టుగా అనిపిస్తే దాన్ని ఎత్తిపట్టు ప్రార్థన చేస్తూ ఉండండి. అది నెరవేర్చబడేంత వరకు మనం అడుగుతూనే ఉండాలి. చిన్న పిల్లవాడు తల్లిని కానీ తండ్రిని కానీ నాకు ఇది కావాలి అని చెప్పేసి మారంతో ఏడిచినట్లుగా దేవుని సన్నిధిలో ఆయన వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించు, ఖచ్చితంగా పొందుకుంటావు. నా నిజ జీవితంలో వాగ్దానమే నన్ను నిలబ నిలబెడుతూ ఉంది. ఈ యొక్క విశ్వాస సేవా జీవి పరీక్షలో ముందుకు తీసుకెళ్తుంది కేవలం దేవుని యొక్క వాగ్దానం మాత్రమే. మరి ఏ శక్తి ఏ బలము కాదు, దేవుని వాక్యమే నేను ఆధారం చేసుకొని సేవ చేస్తూ ఉంటాను. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని ఎత్తిపట్టండి, ప్రార్థన చేయండి. ప్రభు, ఎన్నటన్నిటికీ సిగ్గుపడంటున్నావు, నేను తలదించుకునే విధంగా ఉండకూడదు, తల ఎత్తుకునే విధంగా నన్ను చేయండి అని చెప్పేసి ఎత్తిపట్టు ప్రార్థించు. నీ జీవితంలో ఈ వాగ్దానాన్ని నా దేవుడు అతి త్వరగా నెరవేర్చును గాక. ఈ వాగ్దానం నమ్మినట్లయితే నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థన లేక ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రములు అయ్యా. ఎన్నటెన్నటికీ సిగ్గుపడరు, విస్మయమందని గొప్ప వాగ్దానం మాకు తెలియపరిచినందుకు వందనాలయ్యా. ఈనాడు మా జీవితంలో కలుగుతున్నటువంటి ప్రతి శోధన, నింద, బాధ, అవమానమును కొట్టివేయండి. నీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. నీ కార్యం జరిగింపచేయమని ఈ వాగ్దానం మా జీవితం నెరవేర్చుమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.